ఏసయ్యను రక్షకునిగా హృదయంలో చేర్చుకొని నమ్మి బాప్తి ముంపొంది ప్రతిరోజు బైబిల్ చదువుకొని వాక్యం చదివి ప్రార్థన చేసి సహవాసంలో ఉన్నవాళ్ళు ఈ జాగత్వాలు వ్యభిచారాలు దొంగతనాల్లో వెళ్ళరు మోస్ట్ ప్రాబబుల్లీ భౌతిక శరీరానికి సంబంధించి మనం తప్పులు చేయకుండానే ఉన్నాం ఇది మోస్ట్ ప్రాబబుల్ కేసు ఎప్పుడో రిమోట్ పాసిబిలిటీ వెయ్యి మందిలోను లక్ష మందిలోనూ ఒకడు జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి నాట్ ఎవ్రీబడి వన్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ థౌజండ్ పీపుల్ ఎప్పుడో లైఫ్ టైమ్ లో ఒక్కసారి ఏదన్నా శరీరంతో తప్పు చేసే అవకాశం ఉంది అది రిమోట్ పాసిబిలిటీ నాట్ ఎవ్రీ డే ఎక్స్పీరియన్స్ ప్రతి ప్రతి ఆదివారం మనం ప్రభా నేను ఆమెతో విభిచారం చేసాను క్షమించు పలా నుండి మర్డర్ చేసాను క్షమించు అని ఒప్పుకుంటాం మన పాపాలు కాదు అట్లా అట్లాంటివి మనకు వెయ్యామడల దూరం భౌతిక శరీరం సంగతి వస్తే మనకు ముందు భయం తప్పులు చెయ్యం కానీ ఏమైనా ఆత్మ సంబంధమైన కల్మషాలు ఉండొచ్చు అసూయ అది కూడా పాపమే కోపము అన్కంట్రోలబుల్ యాంగర్ అది కూడా పాపమే రహస్యంగా పగ పెట్టుకోవడం అది పాపమే వ్యభిచారం చేయలేదు చేయాలనే ఆశ పెంచుకున్నాం అది పాపమే ఎక్కడైనా తప్పు జరుగుతుంటే చూచి ఖండించలేదు అది పాపమే దశమ భాగం ఇవ్వక మీరు నా యొక్క దొంగిలించి తిరిగి నరుడు దేవుని వద్ద దొంగిలించునా మీరు దొంగతనం చేశారంటారు అలాగే మూడవ జస్ట్ బికాస్ మనం వ్యభిచారం చేయలేదు మర్డర్ చేయలేదు దొంగతనం చేయలేదు అంత మాత్రాన మనం పరిశుద్ధులమనే కాదు అంతరంగ కల్మషము ఉన్నది ఆత్మ సంబంధమైన పాపాలు ఉన్నాయి మనస్సులో కల్మష ఇవన్నీ ఉన్నాయో ఏమోనని మనం ఒక్కసారి చూసుకుంటే మంచిది దేవుని కృప చేత అది కూడా మీలో లేవు ఏమో ఒకవేళ లేకుండొచ్చు నేను అన్నాను మీరు తప్పకుండా అసూయపారులే అని ఎట్లా అంటే నేను అన్నాను మీలో చాలామంది అసూయ లేని చక్కని పరిశుద్ధులైన దేవుని బిడ్డలే ఉండొచ్చు ఎవరిని ద్వేషించారు అందరినీ ప్రేమిస్తారు దే ఆర్ గుడ్ పీపుల్ అమాంగ్ యూ ఆర్ మేబి ఎవ్రీ వన్ ఈజ్ గుడ్ ఉండొచ్చు ఒక్కసారి అయితే పరీక్షించుకుంటే మంచిది ఇట్ ఈస్ పాసిబుల్ మనలో ఏదైనా ఒక పరిస్థితి ఒక తలంపు ఒక యాటిట్యూడ్ దేవునికి దుఃఖకరంగా ఉన్నదేమో అది లేకపోవచ్చు కూడా మీరు కొంచెం పరీక్షించిన తర్వాత ఎంత పరీక్షించిన ఒక్కోసారి ఏం ఒప్పుకోవాలో అర్థం కాదు ఏ పాపం ఒప్పుకోవాలో అర్థం కానప్పుడు పరిశుద్ధాత్మని అడగాలి తొలి రహస్యములు అడిగిన తండ్రి నా సంగతి నాకు తెలియదు అయ్యా నీవే నన్ను పరీక్షించు తాబీదు ప్రార్థన చేసినట్టు పరీక్షించు నా తప్పులు నాకు తెలియచేపు అడగా అడిగిన తర్వాత ఒకవేళ తప్పులే కను ఇక తప్పు చేశాను కాబట్టి రెండవ తండ్రి ఇక నాకు ప్రభు రొట్టే ద్రాక్షద్దు ప్రభు రక్తము ప్రభు శరీరం నేను పరీక్షించుకుంటే నాలో చాలా లోపాలు కనబడ్డాయి కనుక ఇప్పుడు వద్దని వెళ్ళిపోవద్దు అలా చేసి స్వపరీక్ష చేసుకొని అప్పుడు ఆ రొట్టె తినాలి ఆ పాత్ర ఉంది అది మాత్రం కంపల్సరీ మరి ఎట్లా సార్ మాలో చాలా ఉన్నాయి ఈ పొరపాట్లన్నీ నాకు కనపడ్డాక నాకు కాన్ఫిడెన్సే పోయింది ఇన్ని తప్పులు నాలో పెట్టుకొని ొట్టి ఎట్లా తినాలి ప్రభువు రక్తం ఎలా తాగాలి అంటే అలాగా స్వపరీక్ష చేసుకున్నప్పుడు నీ కాన్ఫిడెన్స్ అంతా పోయిందనుకో నేను యోగ్యరాలని కాదు యోగ్యుడిని కాదనుకొని నిశ్చేత నువ్వు పోగొట్టుకున్నప్పుడు నీకు నిశ్చయత ఇవ్వడానికి ఏసు రక్తము నీకు అవైలబుల్గా ఉంది దేవుడు స్తోత్రంగా వినడా యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రుడిగా చేయ అది భౌతికము కానీ సంబంధమైనది కానీ మానసికమైనది కానీ ప్రతి పాపము నిన్ను పవిత్రుడిగా చేస్తాను గనక స్వపరీక్ష చేసుకోవాలి వారమంతా నేను జ్వరం వచ్చి మూలపడి ఉన్న సరిగా నేనేం పాపం చేస్తానంటే అవి ఉండొచ్చు లేకుంటే ఉపవాసం ప్రదర్శించుకున్నావేమో ప్రార్థనలో గడిపేవేమో ఇంకేం తప్పు చేస్తా చేయలేదు కానీ హృదయాన్ని ఆలోచనలను పరీక్షించుకొని ఎక్కడైనా ఏ మార్గోళ్ళకు అది ఏమన్నా మురికి ఉండేదేమో మా ఇంట్లో ఒక పని మనిషి ఉండేది రోజుల కింద ఆమె శుభ్రంగా దుడుస్తుంది ఇల్లు అంటే అద్దంలాగా మెరిసిపోతుంది అనమాట చాలా ఒకసారి నాకు అనుమానం వచ్చి ఎందుకని మంచిదని చెప్పి సోఫా పక్కకు తీస్తే అక్కడ అంగుళం దట్టంగా మట్టి అంటే అంత దుడుస్తుంది కానీ కిందికి పోతలేదు అన్నమాట మన స్వపరీక్ష కూడా చాలాసార్లు అట్లాగే ఉంటుంది సోఫాలు గీఫాలన్నీ జరిపి మంచాలు అన్ని బీరువాలు జరిపి ఎక్కడెక్కడన్నా ఏ కింద మట్టి ఉన్నదా చెత్త చెదారం ఉంది అన్ని బాగా పరీక్షించుకొని ఎక్కడైనా ఉంటే ఉంటుంది మన మనుషుల మట్టి శరీరం కదా మట్టి లోకంలో బ్రతుకుతున్నాం యాకోపడినట్టు ప్రతి మనుషుడు మనలో అందరూ కూడా అనేక విషయాలలో మనమందరములు తొట్టిల్లుచున్నాం ఏదో ఒకటి మరి అలాంటప్పుడు ఏంటంటే కానీ యోగ్యుని కానీ వెళ్ళిపోవద్దు మనం యోగ్యునిగా చెయ్యి తండ్రి అని ఏసైనా అడగాలి దేవుని స్తోత్రం కలిగిన గాక యోగ్యుడు కాని వాటిని యోగ్యునిగా చేయడానికి ఏసు శిలవులు రక్తం కర్చాలి దేవుని స్తోత్రం కలిగనుగాక డజన్ మ్యాటర్ యుసే నేట్ యుట్ వది ఈ కానీ నేను యోగ్యుని నేను నేను కాదు నువ్వు కాదు ఎవరు కాదు ఏసు రక్తము ప్రోక్షించబడిన వాళ్ళు మాత్రమే యోగ్యులు దేవుని స్థూలం ఏసు రక్తంలో కడగబడ్డ వాళ్ళు మాత్రమే మీకెవరు యోగ్యులు కాదు ఏసు రక్తము మన మీద ప్రోక్షించబడకుండా మనంతరం మనం ఎప్పటికీ యోగ్యులు కనుక ఇవాళ మనం ఈ రెండు పనులు చేద్దాం స్వపరీక్ష చేసుకుందాం యేసు రక్తంలో స్నానాలు చేద్దాం ఆ తర్వాత తప్పనిసరిగా ఆయన ఇచ్చే నీటి వస్త్రాన్ని కప్పుకొని ప్రభు శరీరాన్ని పూజిద్దాం ప్రభు రక్తాన్ని తొలగుతాం దేవుడి మాటలు మనం వెలికిటలు ఆశీర్వదించిన కాక రెండు పిల్లలారా ధైర్యములేని మనం యేసు రక్త ప్రోక్షణము చేత ధైర్యాన్ని పొందుకొని మనము యోగ్యముగా ప్రభు పనులు పా